Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్మునిలో చూసే ఉంటారు కదా. Karthika Poornami రోజు 365 ఒత్తులు వెలిగించకపోతే ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి అని చెప్పి ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోని మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫెస్టివల్ వస్తుందంటే చాలు లేడీస్కి ఏదో ఒక మెయిన్ ప్రాబ్లం ఉంటుంది కదండి. పీరియడ్స్ అని, ఇట్లాగా అంటూ లేకపోతే పురుడు కానీ ఇట్లాంటివి ఏమైనా ఉండి కానీ మన ఫెస్టివల్ అయితే ఆగిపోతుంది కదా. చాలామందికి Karthika Poornami రోజు వెలిగించకపోతే ఎప్పుడు వెలిగించాలి అని చెప్పి డౌట్ ఉంటుంది కదా. ఇప్పుడు మన పూజ ఎలా చేయాలో వీడియో చూస్తా నేను చెప్పే మాటలు అయితే వినండి, మీకు అర్థమవుతుంది. చాలామందికి ఫెస్టివల్ ఆగిపోతే ఎలా చేసుకోవాలి ఏంటి అని ఏం టెన్షన్ పడద్దు. మనము Kartika masam నెలలో 4 సోమవారాలు వస్తాయి కదా, 4 సోమవారాల్లో ఎప్పుడైనా మనము వెలిగించుకోవచ్చు. ఉపవాసం ఉండి డే అంతా వెలిగించుకోవచ్చండి. కాబట్టి Karthika Poornami మిస్ అయింది అనుకుంటే ఎవరైనా ఇంకా 2 సోమవారాలు అయితే ఉన్నాయి కదండి కార్తీక సోమవారాలు. కాబట్టి ఆ రోజు అయితే ఉపవాసం ఉండి దీపారాజన అయితే వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది నువ్వుల నూనెతో అయితే చేస్తారు కదండి. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు మనము ఆవు నెయ్యితో చేసామంటే మాత్రం చాలా మంచిది. మనం అనుకున్న విషయం అయితే దిగ్విజయంగా పూర్తవుతుంది. కాబట్టి ఆవు నెయ్యితో అయితే వెలిగించండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనము ఉపవాసం ఉండేటప్పుడు ఎలా ఉపవాసం ఉండాలి అని చెప్పి చాలామంది లేడీస్కి అయితే డౌట్ ఉంటుంది కదా. మనం ఎప్పుడైనా ఉపవాసం ఉండాలి అనుకుంటే లేడీస్ ఎవరైనా సరే అసలు పచ్చి మంచిళ్ళు కూడా ముట్టుకోకుండా కటిక ఉపవాసం అయితే చేయకూడదండి. అలా మనం చేస్తే దేవుడు మెచ్చడు. కాబట్టి ఏదైనా ఫ్రూట్స్ కానీ, జ్యూస్ కానీ, వాటర్ కానీ, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం ఇట్లాంటివి తాగుతూ అయితే మనం చక్కగా ఉపవాసం అయితే చేసుకోవచ్చండి. ఆడవాళ్ళు ఇంత చక్కగా ఉపవాసం చేస్తే దేవుడికి నచ్చుతారు. కటిక ఉపవాసం అయితే చేయకూడదండి ఆడవాళ్ళు ఎప్పుడు. అలా చేస్తే అది పూజ మనకి ఫలించదు. కాబట్టి ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలి అని చెప్పి చూద్దాము. ఈ పూజని మనం గుడిలోనే చేసుకోవాలని ఏం లేదు. మనం కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉండి నైట్ మనము చంద్రుడికి పెట్టుకుంటా ఇట్లా అయితే పూజ చేసుకోవచ్చు. ఫస్ట్ కింద పసుపుతో అందంగా అలకాలి. అలికిన తర్వాత ముగ్గు వేసుకోవాలండి. బియ్య పిండితో వేసుకోవాలి ముగ్గు, చాప్లీస్ ఇట్లాంటివి వాడకూడదు, ముగ్గుతో వేసుకోవాలి. తర్వాత పసుపు కుంకుమ చల్లి దానిపైన మీకు ఆచారం ఉంటే శివుడి ఫోటో పెట్టుకోండి, లేదు అంటే ఓన్లీ ప్రమిద పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా. కాబట్టి 365 ఒత్తులు పట్టే ప్రమిద అయితే ఉంటుందండి. ఆ ప్రమిద అయితే పెట్టుకోవాలి. దీనికి ప్రమిద మొత్తం పసుపు రాసుకొని నెక్స్ట్ పైన ఇట్లా గంధం బొట్లు పెట్టుకోవచ్చు. లేదు పసుపు రాసుకోవద్దు అనుకుంటే మనం పసుపు రాసుకునే పని లేకుండా పైన ఇట్లాగా 5, 7, 9 అని చెప్పి ఇట్లాగా గంధము నెక్స్ట్ అలాగే కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇట్లాగా పూజించిన తర్వాతే మనము 365 ఒత్తులు వెలిగించాలండి. కాబట్టి అలా పూజించుకున్న తర్వాత నెక్స్ట్ ఆవు నెయ్యిలో ఒక 1 అవర్ ముందు నానబెట్టిన ఒత్తులైతే ఉంటాయి కదండి, ఈ ఒత్తులను అయితే నానబెట్టుకొని దీంట్లో అయితే కాసేపు ఉంచుకొని దీని మీద నెయ్యి వేసుకోవాలండి. కాసేపు నానతాయి, బాగా వెలుగుతాయి. కాబట్టి కాసేపు అలా ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ మనము గౌరీదేవిని చేసుకోవాలండి. తమలపాకు పైనే చేసుకోవాలి. మందారాకు ఇట్లాంటివి చాలామంది నేను గుళ్ళల్లో చూశాను, వేరే వేరే ఆకులతో అయితే చేస్తారండి. అలా చేయకూడదు. మనం పూజ చేసేటప్పుడు స్వచ్ఛంగా తమలపాకులనే యూజ్ చేసి తమలపాకులతో చేయాలండి. తమలపాకు పైన గౌరీదేవిని పెట్టుకొని మనము 5 బొట్లు అయితే పెట్టుకోవాలి. లేదు మనం గంధంతో అయినా బొట్లు పెట్టుకోవచ్చు. కాబట్టి 5 బొట్లు అయితే పెట్టుకోవాలి. 5 బొట్లు పెట్టుకున్న తర్వాత ఈ గౌరీదేవిని పూలతో అలంకరించుకోవాలండి. చాలామంది పూజ అయిపోయిన తర్వాత ఈ గౌరీదేవిని పడేస్తారు. అట్లా పడేయకూడదు. మనం స్నానం చేసేటప్పుడు మనము సుండిపిండి రుద్దుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఈ గౌరీదేవిని మనం ఒంటికి రాసుకొని స్నానం చేయాలండి. చెత్తబొట్లో పడేయటం, వాటర్లో పడేయటం ఇట్లాంటివి ఏం చేయకూడదు. మీరు రాసుకోకూడదు అనుకుంటే మనం పచ్చని చెట్టు ఉంటుంది కదా, ఆ పచ్చని చెట్టులో అయితే పెట్టాలండి. కాబట్టి నెక్స్ట్ మనము తీసుకున్న పటాలకి పూలతో అయితే అందంగా అలంకరించుకోవాలండి. మనము మంచి పూలతో అలంకరించాలి. మంచి ఫ్రెష్గా ఉన్న పూలతో అయితే దేవుణ్ణి అలంకరించాలండి. నెక్స్ట్ నేను గౌరీదేవిని అయితే అలంకరిస్తున్నాను. మీరైతే ఇంట్లో ఉన్న వాటితోనే చాలా నిదానంగా పూజను అయితే చేసుకోండి. హడావుడైతే పడకూడదు, హడావుడిగా చేయొద్దు. నిదానంగా మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చండి. ఇవి కావాలి, ఇవి లేవు అని చెప్పి అన్ని వస్తువులు ఉండాలని కూడా ఏం లేదు. మనకున్న దాంట్లో మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత మనం పూలని అలంకరించిన తర్వాత గంధం ఉంటుంది కదా, ఆ గంధంతో అయితే మనం అమ్మవారిని అలంకరించాలండి. మీరు గంధం లేదు అనుకుంటే పసుపు ఉంది కదా, పసుపు కుంకుమ అయినా చల్లొచ్చు. నేను ఫస్ట్ గంధంతో అలంకరించాను, నెక్స్ట్ కుంకుమతో అయితే అలంకరిస్తున్నాను. మీరు దాని ప్లేస్లో పసుపు కుంకుమ అయినా వేసుకోవచ్చండి నిదానంగా. తర్వాత ఇట్లాగా నిదానంగా ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్ అట్లా నిదానంగా మనం ఫాలో అవ్వాలి. నెక్స్ట్ కొన్ని అక్షింతలు, కొన్ని పూలు అయితే తీసుకోవాలండి. పూల రెబ్బలు.
చాలా వరకు పూజ చేసేటప్పుడు పూల రెబ్బలు కూడా వేయకూడదు అంటారు. నా దగ్గర ఒక పువ్వు బ్రేక్ అయిపోయి ఉంటే అవైతే చల్లాను, మీరు అక్షింతలు వేసుకోండి దాని ప్లేస్లోకి. నెక్స్ట్ 365 ఒత్తులతో పాటు ఉసిరి దీపం కూడా వెలిగిస్తారు. ఉసిరి దీపం వెలిగించేటప్పుడు ఉసిరికాయని ఎప్పుడు కత్తితో కట్ చేయకూడదండి. ఇట్లాగా గోరుతో కొంచెం చెక్కు పైన లేపి దానిపైన ఒత్తి పెట్టి అయితే మనం దీపారాధన అయితే చెయ్యాలి. నెక్స్ట్ మన ఉసిరికాయని డైరెక్ట్గా పెట్టామంటే మాత్రం ఉసిరికాయ డౌన్ అయిపోతుంది కదండి. కాబట్టి నేనైతే ప్రమిదలో పెట్టి, ప్రమిద లోపల పెట్టి అయితే పైన ఒత్తి పెట్టుకొని వెలిగిస్తాను. ఎందుకంటే అది వెలిగినంతసేపు ఉసిరికాయ పక్కకు పడిపోకుండా ఉంటుంది. కాబట్టి ప్రమిదలు ఉంటే యూజ్ చేసుకొని ఇట్లాగైతే వెలిగించుకోండి.
మనము ఉసిరిని చెక్కు తీసాం కదండి కొంచెం, తర్వాత ఇట్లాగా నూనెలో ఒక గంట ముందు నానబెట్టిన ఒత్తులైతే వేసుకున్నామంటే ఒత్తులు ఎక్కువసేపు వెలుగుతాయండి. ఇది మనము మన ఇంట్లో అయినా పౌర్ణమి రోజు చేయలేకపోయినా మన ఇంట్లో అయినా చంద్రుడికి పెట్టుకొని చేసుకోవచ్చండి. సోమవారం రోజు నైట్ మనం పూజ చేసుకోవచ్చు. లేదు ఇదే పూజ ప్రాసెస్ అంతా మనం గుళ్ళో అయినా చేసుకోవచ్చు. టైం ఉంటే గుళ్ళో స్పేస్ ఉండి కొంచెము కన్వీనియంట్గా మనకు ఉందంటే మాత్రం ఇదే పూజ మనం గుళ్ళో అయినా చేసుకోవచ్చు. లేదు మనకి గుళ్ళో చేయటానికి టైం లేదు అనుకుంటే ప్రశాంతంగా ఇంట్లో కూర్చొనైనా మనం చంద్రుడికి పెట్టుకుంటా పూజ అయితే చేసుకోవచ్చండి. నెక్స్ట్ పూజ అంతా అయిపోయేటప్పుడు మనము మంత్రాలు అయితే చేసుకుంటా నెక్స్ట్ కొంచెం అక్షింతలు అయితే చల్లుకోవాలండి. ఆ తర్వాత మనము 5 ముత్తైదులకి పండు తాంబూలం అయితే ఇవ్వచ్చండి. 5గురు, 7గురు, 9 మంది ఇట్లాగా మన స్థాయికి తగ్గట్టు మనమైతే పండు తాంబూలం ఇచ్చుకోవచ్చు. ఆ పండు తాంబూలం మీరు ఇవ్వాలనుకుంటే మీరు ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నారో ఆ పండు తాంబూలం అంతా ఇట్లాగా ఒక ప్లేట్లో అయితే పెట్టుకొని అరేంజ్ చేసుకొని ఇక్కడైతే పెట్టండి. లేదు అనుకుంటే మనము ఒక పండు తాంబూలం నైవేద్యంగా పెట్టి తర్వాత అయితే మనం వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చండి, మన ఇష్టం అది. నేనైతే చెప్తున్నాను. నెక్స్ట్ మనం పూజ అంతా కంప్లీట్ అయిపోయేటప్పుడు 365 ఒత్తుల పైన మనం కర్పూరం అయితే పెట్టి వెలిగించాలండి. అట్లా అయితేనే ఈ ఒత్తులు అయితే తొందరగా వెలుగుతాయి. కాబట్టి 1-2 కర్పూరం పెట్టుకొని తర్వాత అయితే వెలిగిస్తే ఎక్కువసేపు అయితే ఒత్తులు వెలుగుతాయండి. నెక్స్ట్ నేను ఉసిరి దీపం కూడా వెలిగించుకున్నానండి ఒకసారి దీంతో పాటు. నెక్స్ట్ మనము అగరబత్తులు అయితే తిప్పేసి దేవుడికి మనం చేసుకున్న నైవేద్యాలు ఏమైనా ఉంటాయి కదండి, అవైతే పెట్టుకోవాలి. మనము ఆ టైంలో ఏమేం నైవేద్యాలు అయితే చేసామో ఉపవాసం ఉండేటప్పుడు ఆ నైవేద్యాలు అయితే దేవుడి దగ్గర పెట్టుకోవాలండి. పెట్టుకొని అవి మనమైతే తినాలి. అంటే ఉపవాసం ఎవరెవరైతే ఉంటారో వాళ్ళైతే తినాలండి.
ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క ఆచారం అయితే ఉంటుందండి. కాబట్టి మాకు ఎట్లా అయితే ఉంటుందో అట్లాగా మేమైతే చేసుకున్నాము. నెక్స్ట్ నేను పులిహోర, గారెలు, పొంగలి, నెక్స్ట్ కొంచెం వైట్ రైసు, 2 కూరలు అలా అయితే చేసుకున్నాను. ఉపవాసం ఉన్నానని చెప్పి అవన్నీ దేవుడి దగ్గర పెట్టి అయితే నైవేద్యం పెట్టి ఆ పెట్టింది నేను తింటానండి. అట్లాగా ఈ పండు తాంబూలం అయితే మనం 5గురికి, 6గురికి, 7గురికి అట్లా ఇవ్వచ్చు అని చెప్పాను కదా. కాబట్టి మనము పండు తాంబూలం మన స్తోమతి తగ్గట్టు ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చండి. నెక్స్ట్ కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టిన తర్వాత కర్పూరం అయితే వెలిగించి పూజ అయితే కంప్లీట్ చేయాలండి. చాలా వరకు మీరు Karthika Poornami రోజు చేసుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎందుకంటే లేడీస్ అంటే ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది కదా. కాబట్టి అట్లాంటి వాళ్ళైతే ఇట్లాగా ఇంకా 2 సోమవారాలు అయితే ఉన్నాయి కార్తీక సోమవారాలు. ఉపవాసం ఉండి చాలా జాగ్రత్తగా చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. Kartika masam లో మనం పూజ చేస్తే కోటి పుణ్యాల ఫలం అయితే వస్తుందండి. మనం Kartika masam లో ఒక్క నెల పూజ చేస్తే చూసాం కదా మనము. ఈ వీడియో అయితే చాలా మందికి యూజ్ అవుతుంది. ఎవరెవరైతే Karthika Poornami రోజు చేయలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అట్లాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీకైతే వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.